దేశ ప్రధాని నరేంద్ర మోడీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను సహించేది లేదని బీజేపీ పార్టీ vemulawada పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ అన్నారు. శనివారం ఆయన vemulawadaలోని మాట్లాడుతూ బీహార్ ఎన్నికలను పురస్కరించుకుని రాహుల్ గాంధీ ప్రధాని మోదీ తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయటం శోచనీయమన్నారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయిన కాంగ్రెస్ మతిస్థిమితం లేకుండా మాట్లాడటం సరికాదన్నారు. అలాగే రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను కాల్చేయత్నంలో పోలీసులు అడ్డుకున్నారు. కాగా రాజన్న ఆలయంలో అన్యమతస్తులు చెప్పులు వేసుకుని పనిచేయటాన్ని ఖండిస్తూ ఈవో రమాదేవికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలోని పట్టణ ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాసు, రేగుల మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
Down, Rahul Gandhi down, down. Rahul Gandhi down, down, down. Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi. Rahul Gandhi ఏదైతే మోడీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈరోజు దిష్టి బొమ్మ దహన కార్యక్రమాన్ని పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తొత్తుల్లాగా చేయడం, మేము చేస్తున్న కార్యక్రమాన్ని కూడా ఈ విధంగా నిర్వీర్యం చేయడం కరెక్ట్ కాదు. మరి జాతీయ స్థాయిలో మోడీ గారు కూడా ప్రధాని, వారి తల్లి గురించి మాట్లాడడం కూడా మీరు ఇప్పుడు దీన్ని మీరు స్వాగతిస్తున్నట్టే పోలీసు వాళ్ళు కూడా మేము మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము చేసుకునే కార్యక్రమాల్లో కూడా ఇలా చుట్టూ మొత్తం యాభై మంది ఇరవై మంది ఉండి ఇలా భగ్నం చేయడం కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాము. మరి ఈ సందర్భంగా మరొకసారి అసలు తల్లి తండ్రి గురించి విలువలు తెలియని, భారతదేశ ఔన్నత్యం గురించి తెలియని రాహుల్ గాంధీ నిన్నటి రోజున మోడీ గారి తల్లి గురించి కావచ్చు, మోడీ గారి గురించి కావచ్చు మాట్లాడడం ఆయనే ఎలాంటి క్యారెక్టరో ప్రజలందరికీ కూడా తెలిసిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లాంటి వ్యక్తిని ముందు పెట్టుకొని వీళ్ళు ముందుకు నడుస్తుంటేనే తెలుస్తుంది. ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాదాపు దేశంలో కూడా ఇరవై ఒక్క పైచీలకు రాష్ట్రాల్లో బీజేపీ పాలిస్తుంది. ఈ రాహుల్ గాంధీ వారి తండ్రి సోనియా గాంధీ కావచ్చు, వీళ్ళందరూ ఏ విధంగా చేస్తున్నారో కూడా ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళు మాట్లాడే విధానాలతోటే వాళ్ళు ఓటమైతున్నారు తప్ప ఇంకా తను మాట్లాడుతుంటూ దొంగ ఓట్లు అని చెప్పి అనేతందుకన్నా కొద్దిగా ఉండాలి. మీరు దొంగ ఓట్లు ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రధానమంత్రి కావాల్సిన సందర్భంలో మీరు దొంగ ఓట్లతోటి ఎవరిని చేసిర్రో తెలుసు. అంబేద్కర్ని కూడా, అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాత మన దేశానికి, ఈరోజు తనతోటే మన రాజ్యాంగం నడుస్తున్న అంత గొప్ప మహనీయుని ఓడించిన ఘనత మీది దొంగ ఓట్లతోటి. దొంగే దొంగ అన్నట్లు ఊకే కూడా దొంగ ఓట్లు దొంగ ఓట్లు అని చెప్పి మాట్లాడడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీ మాటలు మీ చేతలు ఈ చిన్న పిల్లల చేతలు బంద్ చేసి ఇకనైనా భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడే విధంగా రాహుల్ గాంధీ మెదలకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నా నిర్వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
తీసుకున్నారు. వారిని ఎవరైతే ఉన్నారో ఆ వర్కర్స్ని తొలగించడం జరిగింది. వారితో నుంచి మనం రాయించుకున్నాం కూడా. ఇంకెక్కడైనా రిపీట్ అయితే.